హాయ్ ఫ్రెండ్స్ చెప్పావా? హాయ్ చెప్పావా? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రుచిబాబుని. హాయ్ చెప్పుదా. హాయ్. ఇదిగో ఇదిగో, లివర్ ఇదిగో తింటామ్మా. ఇదిగో లివర్ తింటావా? ఆడుకుంటున్నాడు. ఆ, పాట పాడుదురా. ఆ, ఆ, సా, రి, ఆ, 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 ఆ. అట్లా కాదు, ఆ, ఆ, ఆ కాదు, చక్కగా పాడాలి. ఆ, ఆ. ఆడుకోపు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసేసి లివర్ ఫ్రై ఎలా చేశాను, బాగుందా? బాగుంటే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. యాక్చువల్లీ ఇది ఎప్పుడో వీడియో, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను ఉంది అని. ఏదా అంటే ఎవరినో పిలుస్తున్నాడు, వచ్చేయండి అమ్మా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా.